హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మన టాపిక్ ఈ శరీరం ఒక అద్దె ఇల్లు అని గుర్తించడం ఎలా. జనరల్గా ఒక అద్దె ఇల్లులో ఒకరు ఖాళీ చేసిన తర్వాత ఇంకొకరు జాయిన్ అవుతారు. అలాగా ఆ అద్దె ఇల్లు తన జీవితకాలంలో చాలామందికి అద్దె ఇల్లుగా వ్యవహరించబడుతుంది. కానీ ఈ శరీరానికి ఒక ప్రత్యేకత ఉంది. ఇది తన జీవితకాలంలో కేవలం ఒకే ఒక్కరికి మాత్రమే అద్దె ఇల్లుగా వ్యవహరించబడుతుంది. ఆ ఒక్కరే ఆత్మ. అద్దె ఇంటికి మనం మంత్లీ అద్దె కడుతున్నట్లే ఈ శరీరానికి కూడా మనం డైలీ rent కడుతున్నాము. మనం డైలీ కట్టే rent ఏంటో తెలుసా? మనం డైలీ ఈ శరీరానికి ఇచ్చే ఆహారమే. ఇంటి ఓనర్ ఇంటిని బాడుగకు ఇచ్చిన తర్వాత ఆ ఇంటి యొక్క పూర్తి సంరక్షణ బాధ్యత ఆ ఇంట్లో ఉండే వాళ్ళదే. ఆ ఇంటిని డైలీ ఊడ్చుకుని శుభ్రంగా ఉంచుకుంటారు, ఎందుకంటే పురుగు పుట్ర రాకుండా కాపాడుకోవడానికి. ఆ ఇంటిని అందంగా అలంకరించుకుంటే ఆ ఇల్లు చూసేకి చాలా అందంగా ఉంటుంది. అదే మాదిరి ఈ శరీరం అనే ఇల్లు ఈ ఆత్మకి దేవుడు ఇచ్చిన ఒక మహా అద్భుతమైన దివ్యమైన యంత్రం. సో ఈ శరీరానికి మనం పౌష్టిక ఆహారం అందించినప్పుడు ఈ శరీరం పుష్టిగా తయారవుతుంది. ఈ శరీరానికి కావాల్సిన ఎక్సర్సైజ్లు చేపించి ఈ శరీరాన్ని కండిషన్లో ఉంచినప్పుడు ఈ శరీరం ఆరోగ్యంగా ఉంటుంది. ఎప్పుడైనా ఈ చెయ్యి నాది, ఈ కాలు నాది, ఈ శరీరం నాది అంటామే కానీ నేనే ఈ శరీరం అని ఎవరు అనము. అంటే ఈ శరీరం వేరు, నేను వేరు అని అర్థమైపోయింది కదా. సో ఈ శరీరం వేరు, నేను వేరు అని లాజికల్గా ఒక చిన్న ఉదాహరణ ద్వారా మనం అర్థం చేసుకునే ప్రయత్నిద్దాం. ఉదాహరణకి మనం హైదరాబాద్ పోవాలనుకున్నాం అనుకోండి, తిరుపతిలో హైదరాబాద్ వెళ్ళే బస్సు ఎక్కాము. మనం కండక్టర్ దగ్గర టికెట్ తీసుకోవాలి. నేను ఈ శరీరం కాదు, నేను ఆత్మను, ఈ శరీరాన్ని ఈ జన్మలో నేను చేయాల్సిన పనులకు చేయడానికి ఒక సాధనంగా వాడుకుంటానని మనకు క్లియర్గా తెలుసు. అలా అని మనం కండక్టర్ దగ్గర నా ఆత్మకి ఒక టికెట్ ఇవ్వండి అని అడగలేం కదా. అంటే ఆత్మ మాత్రమే హైదరాబాద్ ప్రయాణిస్తుందా? ఆత్మతో కలిపి శరీరం కూడా ప్రయాణిస్తుంది కదా. ఓకే, అలాగని శరీరానికి మాత్రమే ఒక టికెట్ ఇవ్వండి అని అడగలేం కదా, ఎందుకంటే శరీరం మాత్రమే ప్రయాణించట్లేదు, శరీరంతో కలిపి ఆత్మ కూడా ప్రయాణిస్తుంది. సో ఈ ఆత్మ శరీరం రెండు ఆ జన్మలకి విడదీయరాని బంధాన్ని కలిగి ఉంటాయి. ఒకవేళ మనం అద్దె ఇంటికి సరిగా అద్దె కట్టలేదనుకోండి, ఇంటి ఓనర్ ఏం చేస్తాడు? కొద్ది రోజులు చూసిన తర్వాత ఇంటి నుంచి పంపించేసి వాళ్ళకి ఆ ఇల్లు అద్దెకిస్తారు. కానీ ఇక్కడ ఈ శరీరంలో అలా కాదు. నువ్వు శరీరానికి కావాల్సిన పౌష్టికాహారం అంటే అద్దె సరిగా అందించలేనప్పుడు ఈ శరీరం శుష్కించి నశించిపోద్ది.
ఎందుకంటే ఈ శరీరం ఇంకొకరికి అద్దె ఇంటిగా వాడడానికి అవకాశం లేదు కనుక. అది దైవ సృష్టి, దీన్ని దైవలీల అని కూడా చెప్పవచ్చు. కనుక ఆత్మ ప్లస్ శరీరం అంటే ఆత్మతో కూడిన శరీరం శవమైతే ఆత్మ లేని శరీరం శవం అవుతుందని మనకు క్లియర్గా అర్థమైంది అనుకుంటాను. సో ఈ ఆత్మ శరీరం రెండు ఆ జన్మలకి విడదీయరాని బంధాన్ని కలిగి ఉంటాయని మనకు క్లియర్గా అర్థమైందని భావిస్తాను. మీకు ఇంకా ఏమైనా సందేహాలుంటే మీ సందేహాలను, అభిప్రాయాలను కమెంట్ రూపంగా నాకు తెలియజేయండి. నేను మీ ప్రశ్నలకు సమాధానాలు ఇచ్చేందుకు ప్రయత్నిస్తాను. సో ఈ వీడియోలని మీకు నోటిఫికేషన్ ద్వారా క్రమం తప్పకుండా అందడానికి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే గంట బెల్ని 2 సార్లు నొక్కండి. అప్పుడే ఈ ఛానల్లోని వీడియోస్ని మీకు రెగ్యులర్గా అందించబడతాయి. So will meet in our next video. మనకు చాలా దేవాలయాలున్నా కొన్ని దేవాలయాలు మాత్రమే ఎక్కువ ప్రసిద్ధి చెందాయి. దీని వెనకాల ఉన్న రహస్యం ఏంటి? అంతవరకు సెలవు. Bye. Thank you.